కానీ ఇక్కడ మనం ఫస్ట్ హాఫ్ అంతా ఒక వారియర్ అంటే ఒక యుద్ధ వీరుల సినిమా చూస్తున్నామా అన్నట్టుగా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ వచ్చాక కొంత డివోషనల్ ఫిల్మ్ చూస్తున్న ఫీలింగ్ కలిగింది, అప్పుడు కలిగింది సెకండ్ హాఫ్. ముఖ్యంగా అంటే ప్రభాస్ క్యారెక్టర్ ఎంటర్ అయిన తర్వాత సినిమా దాని గేజ్, ఏజ్, స్కేల్ అంతా కూడా పెరిగిపోయింది సడన్గా. అదే ఏ విధంగా జస్ట్ సంభాషణలతో ఆయన నిలబడి మాట్లాడిన మాటలతో అంత ఇంపాక్ట్ చూపించవచ్చా, నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. చెప్తా ఉన్నారు ప్రభాస్ క్యారెక్టరు నెక్స్ట్ లెవెల్ అది ఇది అని, కానీ నిజంగా నెక్స్ట్ లెవెల్ కాదు, అంతకు మించి ఉందన్నమాట. అద్భుతం. అది లేకుండా మనం సినిమాని ఊహిస్తే ఇంకేం లేదు అందులో. నిజం చెప్పాలంటే సెకండ్ హాఫ్లో మొత్తం మనం ఏదైతే ఈ kannappa ఇది ఉంటుందో అదంతా కూడా సెకండ్ హాఫ్లోనే కనపడింది. నిజమైన ఆ సినిమాకి తగ్గ అది ఇది ఒక డివోషనల్ జానర్ ఫిల్మ్ అనేది మనకి సెకండ్ హాఫ్లోనే ఉంటుంది. ఫస్ట్ హాఫ్ అంతా చూడాలి. ఇక ఫైట్లు, అది గిరిజనులు అయినప్పుడు, ట్రైబల్స్ అయినప్పుడు వాళ్ళ యొక్క మరి వాళ్ళు అంతా ఇప్పుడు పాశ్చాత్య వేషధారణ మరి ఇవన్నీ అట్లా కొన్ని లాజిక్లు చూడ అప్లై చేస్తే మాత్రం దారుణమైనటువంటి ఇది ఉంటుంది. లాజికల్ లేకుండా ఓహో ఇప్పుడు జనరేషన్స్కి బోర్ లేకుండా సినిమాని చెప్పే ప్రయత్నం చేశారు, అవుట్ ఆఫ్ the బాక్స్లో వెళ్ళారు. అయినా కూడా ఫస్ట్ హాఫ్లో శివుడు ఇది అన్నప్పుడు ఆయన లీలలో లేదంటే అదో ఏవిడో డివోషనల్కి సంబంధించిన ఎక్కువ పెట్టుంటే ఒకటి రెండు సన్నివేశాలు కూడా ఉండవు, డిస్కషన్స్ మాత్రమే ఉంటాయి. అది అదొక పెద్ద లోపం అనిపించింది నాకైతే. సెకండ్ హాఫ్ అంతా బాగా డిజైన్ చేసుకున్నారు ఆ దర్శకుడు. ఆయన ఇంతకుముందు కమర్షియల్ ఫిల్ములు తీసినటువంటి ఇదే ఆయనకి ఏం లేదు. అంతకుముందు సీరియల్స్, దూరదర్శన్ వాటిలో వీటిలో సీరియల్స్ తీసిన అనుభవం బాగా ఉన్న డైరెక్టర్ని తీసుకొని చేశారు, చేపించారు ఈ సినిమాని. గ్రాఫిక్స్ అది నామిన పెద్దగా అంత ఇంపాక్ట్గా అనిపించకపోయినా కానీ యాక్టింగ్ పరంగా చూసుకుంటే నిజంగా మంచు మన అదే విష్ణు యాక్టింగ్ బాగుంది. ఫస్ట్ హాఫ్ వ్యారియర్గా వేరియేషన్స్ అంటే కొన్ని ఎమోషన్స్ వాళ్ళ మదర్ గురించి చెప్పేటప్పుడు కానీ, తండ్రి చనిపోయిన తర్వాత బాధపడే సన్నివేశాలు, ఇక తిన్నడు శివభక్తుడు బాగా శివుణ్ణి మొదటి నుంచి శివుడు లేడు, రాతి బొమ్మ విగ్రహం అంటే నాస్తికుడు, నాస్తికుడు అవటానికి చూపించే సన్నివేశం బాగుంది. కానీ ఆ పిల్లాడు భాష కొద్దిగా మామూలుగా ఇంకొంచెం పెద్ద వయసు పిల్లాడిని పెట్టి మంచిగా మాట్లాడిస్తే అంటే ఇంపాక్ట్, మనం ఇప్పుడు ఇంపాక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. క్యారెక్టర్లు కానీ అవి కానీ మనం ఇప్పుడు bhaktha kannapppa చూస్తే కృష్ణరాజు గారి సినిమా ఒక ఆటవికుడు, ఆయన మాట్లాడే ఆ భాష కూడా అదే స్లాంగ్ యాస అంతా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా తీసుకున్నారు. కానీ ఇక్కడ వీళ్ళంతా ఈ తెగల్లో ఇక్కడ అక్కడ అందులో అమాయకుడు ఏది భక్త కన్నప్పలో అమాయకుడైనటువంటి గిరిజనుడు వేటగాడు. అడవిలో ఉండే వాళ్ళకి ఎంత ఉంటుందో వాళ్ళ నాలెడ్జ్ కొంతవరకే ఉంటుంది. అట అడవి మీద, అడవిలో పక్షుల మీద, వేట మీద, అక్కడ ఉండే వాటి మీద వాళ్ళకి మంచి జ్ఞానం ఉండొచ్చు. అయితే భాష నాగరిక మామూలుగా మనం అవుట్ ఆఫ్ the forest జీవించే మాట్లాడే వాళ్ళ లాంగ్వేజ్ మాత్రమే స్పష్టంగా క్లియర్గా అట్లా ఉండదు కదా. అది అది కూడా పాటించలేదు అక్కడ. మరి తెలివైన గ్రూపుల్లాగా గిరిజనుల్లాగా kannappa మరి ఏది తిన్న తిన్నడు ఏది Manchu Vishnu character main main lead role చాలా తెలివైన వాళ్ళలాగా ఉంటాడు. కొన్ని కొన్ని క్వశ్చన్లు చేస్తాడు, ఆడపిల్లలకి ఫ్రీడమ్ ఉండాలంటాడు పెళ్లి విషయంలో. ఆ హీరోయిన్ రోలు విషయాన్ని కొంత టూ మచ్ గ్లామర్ అండ్ ఇదికి ఉపయోగించుకున్న విధానం కూడా నచ్చలేదు. ఎందుకంటే మామూలుగా దేవుడి విషయానికి వచ్చేసరికి భార్యాభర్తలు ఇద్దరు తాదా అంటే వాళ్ళ వేషధారణ కానీ అది కానీ చాలా ముఖ్యంగా ఉంటాయి, అది ఏ జాతులైనా ఎవరైనా ఏదైనా కూడా. కానీ ఇందులో చూపించిన విధానం అటు పూర్తిగా గిరిజన యువతి కాదు, ఇటు నాగరిక సమాజానికి చెందిన యువతి కాదు, కేవలం గ్లామర్గా ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఇది అంటే కథ చివరి వరకు వస్తున్నప్పుడు కూడా ఆ వేషధారణలో మార్పు చేయకపోవడం అనేది నాకు నచ్చలేదు. అంటే పూర్తిగా ఆడియన్స్ని ఇన్వాల్వ్ చేయడం అంటాం కదా మనం. kannappa సినిమా చూస్తుంటే కృష్ణరాజు గారి సినిమా, ఆయన ఆ వేరియేషన్స్ క్లియర్గా ఉంటాయి. ఆయన ఎప్పుడైతే శివుడి మీద ప్రేమ అంటే ఆ శివుడి గొప్పతనాన్ని తెలుసుకునే రియలైజేషన్ అంటాం కదా చెందిన తర్వాత ఇక ఆయన ఆ ఇదిలోకి తాదాత్మ్యం ఆయన లీనమైపోతుంటే ఆయనతో పాటు కూడా మనం కూడా లీనమైపోతుంటాం. ప్రేక్షకుల్ని లీనం చేయగలగాలి. భక్తి రసం అంటే అది చాలా ముఖ్యం. అది ఇక్కడ కొంత మిస్ అయింది. సో ఎందుకంటే అదే ఫస్ట్ హాఫ్ అంతా ఆ పాత్రలు వాళ్ళందరినీ పరిచయాలు చేయడం, ఇంటర్వెల్ బ్యాంగ్ దగ్గర బాగుంది. ఆయన మోహన్ లాల్ గారు క్యారెక్టరైజేషన్, కిరాత క్యారెక్టర్ అది బాగుంది. దాని బ్యాక్గ్రౌండ్ ఫ్లాష్ బ్యాక్ మళ్ళీ చెప్పించి కొన్ని కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు. ఓవరాల్గా యాక్టింగ్ పరంగా చాలా బాగా, అంటే సెకండ్ హాఫ్ ఇదిలో డిఫరెంట్ వేరియేషన్స్, ఒక భక్తుడిగా అంతకు ముందు వరకు దేవుణ్ణి ద్వేషించినటువంటి ఒక నాస్తికుడిగా ఏది manchu vishnu ఇదిలో, తర్వాత తల్లి విషయం ఎప్పుడు గుర్తొచ్చినా ఆ బాధపడేటువంటి ఒక ఇది, ఆ బాధని వ్యక్తపరిచిన విధానం, ఆ అటాచ్మెంట్, తల్లి అంటే ఎంత ఇది ఉండేది, ప్రేమ ఉండేది, ఇది ఉండేది అన్నట్టు. అలాగే తండ్రి చనిపోయిన తర్వాత, చంపబడిన తర్వాత తండ్రి ఇదిని కూడా తండ్రి కొడుకుని బహిష్కరించినప్పుడు ఇట్లా ఉన్నాయి. అంటే నటుడిగా తన యాక్టింగ్ స్కిల్ని చూపించుకునేటువంటి అవకాశాలు వచ్చినాయి. అవి బాగానే పర్ఫామ్ చేయగలిగాడు అనిపించింది compare with his previous films. అదనమాట. ఇక లాస్ట్లో అంతా స్పీడ్ స్పీడ్గా, అంటే ఇప్పుడు ఒకదానికి ఒకటి కొంత గ్యాప్ ఉండాలి, ఆ దేవుడు రావటం, మరి ఇదంతా రియలైజ్ అవటం, ఇదంతా చాలా ఫాస్ట్గా పెట్టేశారు అనిపించింది. మోహన్ బాబు గారి క్యారెక్టర్ అయినా అదైనా ఇదైనా అంతా కూడా మొత్తం మీద అయితే సినిమా అంతా సెకండ్ హాఫ్లో ఉంది అనిపించింది నాకు నిజంగా. ఇది తర్వాత ఆ శివుడి లింగం వాయులింగం పెట్టినప్పుడు డైరెక్షన్ పరంగా దానికి ఒక అది ఇప్పుడు వాళ్ళందరినీ కాపాడేది ఇది అన్నప్పుడు అట్లా ఏంటో ఒక దగ్గర అట్లా ఒక ఇది లేకుండా ఏమీ అట్లా పెట్టేయటం ఒక అది బాగలేదు అంత. అంటే అతి ముఖ్యమైనటువంటి శక్తివంతమైనటువంటి ఆ ఆ అడవి మొత్తాన్ని వాళ్ళందరినీ కాపాడేస్తుందని వాళ్ళు నమ్మేటటువంటి ఒక దానికి ఆ ఒక ఒక ఇది మనం ప్రేక్షకులుగా శివుడు అంటే డివోషనల్గా మనం విజువల్ పరంగా ఫీల్ అవ్వడానికి ఒక టెంపుల్ కానీ శివలింగానికి ఒక ఇది కానీ అటువంటి ఏమీ లేవన్నమాట. అది కూడా ఆర్ట్ పరంగా డ్రాబ్యాకే. సరే, ఆ న్యూజిలాండ్లోనే ఎక్కడో విదేశాల్లో ఫస్ట్ హాఫ్ అంతా షూట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సెట్ వేసుకుని అయినా చేయొచ్చు కదా. అది పూర్తి మన ఇండియన్ సొస మన సొసైటీలో ఉన్న గిరిజన నేపథ్యంగా చేయలేదు. ఫారినర్స్ వారియర్స్ గ్రూపులు అప్పటి తెగలో ఫస్ట్ హాఫ్ అంతా అట్లా చూపించారు. అట్లా కొంత కంగాళి అయితే అయింది. అయినప్పటికి కూడా విజువల్లీ మనల్ని అంటే బోరు కొట్టేదాన్ని కొట్టనివ్వదు పెద్దగా. కొంత కట్ చేయొచ్చు అనిపించింది. ఒక ఇరవై నిమిషాలు పెద్దగా అనిపించింది సినిమా అంతా. ఫస్ట్ హాఫ్లో కట్ చేయొచ్చు, సెకండ్ హాఫ్ మాత్రం ఎక్కడా కట్ చేయడానికి కుదరదు. సినిమాకి ప్రాణం గుండెకాయ చెప్పుకుంటే ప్రభాస్ క్యారెక్టరు, ఆ తర్వాత manchu vishnu క్యారెక్టర్ క్యారెక్టరైజేషను, తర్వాత మోహన్ బాబు గారు, అలాగే ఇక last but not least heroine characterization కూడా గ్లామరస్గా, మరీ అంటే కామి కాని వాడు మోక్షగామి కానన్నట్టుగా ఈ మరీ టూ మచ్గా రెండు మూడు పాటలు పెట్టారు హీరోయిన్తో. అది సెకండ్ హాఫ్లో ఆపాల్సింది, పెడితే కొంత డివోషనల్గా తీసుకెళ్తే బాగుండేది అనిపించింది. ముఖ్యంగా రాఘవేంద్రరావు గారు లాంటి ఒక దర్శక దిగ్గజం లాంటి ఆయన సలహాలు తీసుకుని, ఎందుకంటే ఆయన ఇప్పటి ఇదిలో అప్పుడు ఒకప్పుడు మన తొలితరం దర్శకుల్లో డివోషనల్ ఫిలిమ్స్ గొప్పగా అందరూ చేయగలిగారు. ఆ తర్వాత కాలంలో ఎప్పుడైతే కొత్త దర్శకులు కొత్త తరం వచ్చారో మలితరం, వాళ్ళల్లో డివోషనల్ వైపు వెళ్ళడం తగ్గిపోయింది. కానీ సీనియర్ మోస్ట్ అనేటువంటి రాఘవేంద్రరావు గారే ఆ మలిదర్శనం దర్శకుల్లో ఒకడైనటువంటి ఆయన అన్నమయ్యతో మొదలుపెట్టి నాగార్జున లాంటి ఒక అంటే మన్మధుడు లాంటి ఇమేజ్ ఉన్నటువంటి ఆయనతో డివోషనల్గా రక్తి కట్టించగలిగారు. ఎందుకు అది ఎట్లా సాధ్యపడింది? ఇక్కడ మనం ఈ పాయింట్ గుర్తుపెట్టుకుంటే అక్కడ మనం చూస్తున్నప్పుడు వచ్చే కొన్ని లోపాలు మనకి ఇది అవుతాయి. సరే, ఎక్కువ లోపాలు చెప్పలే చెప్పలేము కానీ పర్వాలేదు, సినిమా మరీ దారుణంగా ఉంటుందని అనుకున్నా కానీ అంత దారుణంగా ఏం లేదు, బాగుంది, చూడొచ్చు. ప్రభాస్ క్యారెక్టరైజేషన్ మనకి గుర్తుండిపోద్ది. సెకండ్ హాఫ్ అంతా కూడా బాగానే గుర్తుంటుంది. ఫస్ట్ హాఫ్లో కొంచెం తగ్గించుంటే బాగుండేది. మ్యూజిక్ పరంగా కీరవాణి లాంటి వాళ్ళని తీసుకుని ఉంటే ఇక్కడ ఇంకా తాదాత్మ్యం చెందగలిగే విధంగా, ఎందుకంటే డివోషనల్ అన్నప్పుడు ఒకటి రెండు పాటలు ఆడియన్స్ మొత్తాన్ని ఇన్వాల్వ్ చేయగలగాలి. ఒక భక్తుడి యొక్క ఇది కదా మొత్తం కథ అంతా కూడా. సో అది కొంత మిస్ అయింది. అఫ్కోర్స్ ఆ చేసిన మ్యూజిక్ డైరెక్టర్ కూడా పర్వాలేదు, సెకండ్ హాఫ్లో బాగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అది కానీ last oh ten minute ten fifteen minutes అద్భుతమైన యాక్టింగ్, మ్యూజిక్ అంతా పోటీ పడతాయి, బాగా చేశారు. ఇక డిఓపి వర్క్ సినిమాకి ఒక పిల్లరు. అట్లా ప్లస్ పాయింట్లు పర్వాలేదు, మైనస్లు అయితే కూడా ఉన్నాయి. అసలు అంటే ఆ జానర్ యొక్క ఇదిని, ఆ భక్తి రసం అనే దాన్ని తుదిని ప్రారంభం నుంచి ముగింపు వరకు ఆ శిల్పం చెక్కుకుంటూ వెళ్ళుంటే ఈ మూవీ బ్లాక్ బస్టర్ అయ్యేది అనిపించింది నాకు. అలా కాకుండా ఫస్ట్ హాఫ్ ఒక ఒక సినిమా చూసామనిపిస్తుంది, సెకండ్ హాఫ్ ఇంకో అసలైన మనం శివుడి యొక్క డివోషనల్ ఫిల్మ్ చూస్తున్న ఫీలింగ్ కలిగింది నాకైతే, టు బి ఫ్రాంక్. సో మొత్తం మీద అయితే ఒకసారి చూడొచ్చు, సినిమా బాగుంది.